గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత పూర్తయిన తర్వాత గీతా మహత్యం ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. అప్పుడే భగవద్గీత పూర్తిగా వినినా లేదా చదివినా లేదా పారాయణం చేసినా ఫలితం దక్కుతుంది. ఎలా అయితే ఒక వ్రతం చేసిన తర్వాత వ్రత కథ విని అక్షంతలు వేసుకుంటేనే వ్రతం చేసిన ఫలితం పూర్తిగా దక్కుతుంది అని పెద్దలు చెప్తారో, అలాగే భగవద్గీత అంతా పూర్తయిన తర్వాత గీతా మహత్యము ఖచ్చితంగా చదవాలి లేదా విని తెలుసుకోవాలి. అప్పుడే భగవద్గీత విని లేదా చదివిన అంటే పారాయణం చేసిన ఫలితం పూర్తిగా దక్కుతుంది. అంటే వ్రత కథల్లో ఏముంటుందంటే వ్రత మహత్యం గురించి ఉంటుంది. మనకి ఇంకా వ్రతం పట్ల విశ్వాసము, నిష్ఠ పెంచుతుంది. అలాగే భగవద్గీత మహత్యంలో ఏముంటుందంటే భగవద్గీత గొప్పతనం గురించి వివరించబడి ఉంటుంది. అది తెలుసుకుంటే ఏమవుతుందంటే గీతని ఇంకా బాగా మనము గట్టి విశ్వాసంతో చాలా బాగా అర్థం చేసుకోవడానికి ప్రతిరోజు కూడా అధ్యయనం చేయడం కోసం, భగవద్గీతతో మన స్నేహం చేయడం కోసము బాగా ఉత్సాహం చూపిస్తాం. ఏదైనా సరే దాని విలువ ఇంత అని తెలియచెప్పేవారు లేనంత వరకు దాని విలువ తెలియదు. కాబట్టి గీతా మహత్యం భగవద్గీత యొక్క విలువ తెలియజెప్తుంది. కాబట్టి గీతా మహత్యం గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ గీతా మహత్యం పూర్తయిన తర్వాత మనము మంగళం పాడుకొని తిరిగి మరల భగవద్గీత పునః ప్రారంభం చేసుకుందాం. ఈ గీతా మహత్యము శ్లోకము తాత్పర్యం చదివి వినిపిస్తాను నేను. ఎందుకంటే భగవద్గీత శ్లోకంలాగా దీన్ని బాగా డిస్క్రైబ్ చేసి అంటే లోతుగా వివరించే ప్ర అవసరం లేదు, ఎందుకంటే మనకు అర్థమైపోతుంది కాబట్టి. మహాభారతంలో నుండి గీతా మహత్యం చదివి వినిపిస్తున్నాను. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాది వర్జితః. పరమ పావనమగు ఈ గీతాశాస్త్రమును ఎవరు ప్రయత్నపూర్వకంగా పఠించునో అట్టివాడు భయము లేదా శోకరహితమగు విష్ణు పదమును పొందును. గీతాధ్యయనశీలస్య ప్రాణాయామ పరస్య చ నైవ సంతి పాపాని పూర్వజన్మ కృతాని చ. గీతాధ్యయనము చేయువానికి ప్రాణాయామము సలుపువారికి పూర్వజన్మములందు చేయబడిన పాపములు కూడా నశించును. మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృత్ గీతాంబసి స్నానం సంసారమలనాశనం. జలమునందు ప్రతిదినము స్నానమాచరించుట వలన మనుషులకు శరీర మాలిన్యము తొలగిపోతున్నది. కానీ గీతా జ్ఞానము జలమునందు ఒక్క పర్యాయము స్నానము చేయుట మాత్రముచే సంసార మాలిన్యమంతయు నశించిపోవుచున్నది. నదులలో స్నానం చేస్తే శరీరానికి పవిత్రత కలుగుతుంది, కొంత పుణ్యం కలుగుతుంది. అంటే ఇవన్నీ పుణ్యతీర్థాలు కాబట్టి అక్కడ కొన్నాళ్ళు ఉండి స్నానం చేస్తే ఆ తర్వాత జపము చేసుకుని అనుష్ఠానం చేసుకుని అలాంటి కొన్ని సాధనలు చేయగా చేయగా చేయ చేయగా మానసికంగా కూడా కొంత మలము అంటే మానసికమైన మురికి అంటే పాపము తొలుగుతుంది. కానీ భగవద్గీత అనే సాగరంలో స్నానం చేయడం వలన కంప్లీట్గా మానసికమైన అన్ని రకాల పాపాలు తొలగుతాయి అని ఇక్కడ భావన. అలాగే భారతామృత సర్వస్వం విష్ణోర్వక్రాద్వినుశ్రుతం గీతా గంగోదకం పీత్వా పునర్జన్మన విద్యతే.
మహాభారతం యొక్క అమృతమయమగు సర్వస్వమును విష్ణువు యొక్క ముఖమునందు వెలువడినది అగు గీతా గంగ యొక్క ఉదకమును త్రాగినచో పునర్జన్మ ఉండదు. ఇక్కడ భగవద్గీతను పరమపవిత్రమైన గంగతోటి పోల్చుతున్నారు. అలా కాకుండా అమృతంతో పోల్చుతున్నారు. సర్వోపనిషదో గావో దోగ్ధో గోపాలనందనః పార్థోవత్సః సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. ఉపనిషత్తులన్నీయును గోవులు, గోపాలనందనుడకు శ్రీకృష్ణ పరమాత్మ పాలు పితుకువాడు. అర్జునుడు దూడ, మహత్తరమగు గీతామృతమే పాలు. సమృద్ధి కల జిజ్ఞాసులే ఆ పాలను త్రాగువారు. ఈ శ్లోకము బాగా ప్రసిద్ధమైనది. ఉపనిషత్తులు, వేదాలు ఇవన్నీ కూడా ఆవులు అనుకోండి. ఆవుల నుండి మనకు కావాల్సింది ఏమిటి? పాలు, అవునా కాదా? గోపాలనందనుడు ఆవులు మేపేవాడు, ఆవులు మేపేవాడి పుత్రుడు అయిన కృష్ణ పరమాత్మ ఆ ఉపనిషత్తులు వేదాల సారము అనే పాలు పితికినవాడు. అర్జునుడేమో దూడ, పితకడానికి ముందు చేపాలి కదా, దూడ చేపుతనే కదా పితికేది. కాబట్టి ఆ చేపిన వాడు అర్జునుడిని దూడతో పోల్చుతున్నారు. మహత్తరము గీతామృతమే. ఈ గీతా అనే అమృతం ఏదైతే ఉందో అదే ఆ ఉపనిషత్తుల లేదా వేదముల యొక్క సారం, అంటే పాలు. జిజ్ఞాసులందరూ కూడా ఆ పాలను త్రాగుతారు. ఆవు పాలను తాగే అర్హత ఎవరికి ఉంటుంది? ఎవరికి పాలు అవసరమో వాళ్ళు తాగుతారు. ఎవరికి జ్ఞానం అవసరమో ఆ జిజ్ఞాసులందరూ తెలుసుకోవాలి అని ఒక తృష్ణ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ గీతా జ్ఞానము అమృతము అనే ఈ పాలను తాగుతారు అని ఇక్కడ సెలవిచ్చారు. గీతా సుగీతా కర్తవ్య కిమన్యై శాస్త్ర సంగ్రహై యా సర్వం స్వయం పద్మనాభస్య ముఖపద్మాద్వినిస్పృత. గీతనే గొప్పగా గానము చేయవలెను. ఇతరములకు శాస్త్ర సంగ్రహములచే ఏమి ప్రయోజనము? ఎందుకంటే గీత స్వయముగా విష్ణు భగవానుని ముఖ పద్మం నుండి బయలువెడినది. రకరకాల శాస్త్రాలు, వేదాలు, ఉపనిషత్తుల సారమే కదా భగవద్గీత. కాబట్టి దీన్ని గొప్పగా గానం చేయాలి, అంటే నిరంతరము చదువుకుంటూ ఉండాలి. ఇది వదిలేసి మిగతా చదివినా కూడా ప్రయోజనం లేదు అని చెప్తున్నారు ఇక్కడ. సర్వశాస్త్రమయీ గీత సర్వదేవమయో హరి సర్వతీర్థమయీ గంగా సర్వవేదమయో మనుః. గీత సర్వశాస్త్ర స్వరూపము, విష్ణువు సర్వదేవమయుడు, గంగ సర్వతీర్థమయి, మనువు సర్వవేద స్వరూపుడు. గీత, భగవద్గీత సర్వశాస్త్రాలను తనలో ఇముడ్చుకున్న గ్రంథము. భగవద్గీత అధ్యయనం చేస్తే సకల శాస్త్రాలు, వేదాలు, ఉపనిషత్తులతో సహా అన్ని అధ్యయనం చేసినట్లే. విష్ణువు సర్వదేవమయుడు అంటే సమస్త దేవతలను తనలో తన అంగములుగా కలిగిన వాడు శ్రీ మహావిష్ణువు లేదా నారాయణుడు లేదా కృష్ణ పరమాత్మ. భగవద్గీత పదకొండవ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగంలో కూడా మనం తెలుసుకున్నాము. స్వామి విరాట్ స్వరూపంలో సమస్త దేవతలు అందరూ కనిపించారనమాట. కాబట్టి సర్వ దేవతలను కూడా తనలోనే ఉంచుకున్న దేవాది దేవుడు కృష్ణ పరమాత్మ లేక శ్రీ మహావిష్ణువు. గంగ సర్వతీర్థమయి, గంగలో సకల తీర్థాలు ఉంటాయి. గంగలో స్నానం చేసామంటే సమస్త తీర్థాల్లోనూ నీవు స్నానం చేస్తున్నట్లే. అలాంటి అతి శ్రేష్టమైనది గంగా భాగీరథి నది.
మనువు సర్వవేద స్వరూపుడు. ఏ మనువు నుండి జగత్తు అంటే ఈ మానవకోటి అందరూ కూడా ఉద్భవించారో ఆ మనువే సర్వవేద స్వరూపుడు. అలాగే గీతా గంగాచ గాయత్రి గోవిందేతి హృది స్థితే చతుర్గకార సంయుక్తే పునర్జన్మన విద్యతే. గీత, గంగ, గాయత్రి, గోవిందుడు అను ఈ నాలుగు గకారయుక్త పదార్థములను ఎవరు హృదయమున ధరించునో అట్టి వానికిక పునర్జన్మ లేదు. గీత, భగవద్గీత నిరంతరము ఎవరు చదువుతారో వారి జ్ఞానం కలుగుతుంది, అజ్ఞానం నశించిపోతుంది కాబట్టి పునర్జన్మ ఉండదు. గంగా అంటే గంగా భాగీరథి, అక్కడ స్నానం చేసిన లేకపోతే గంగా కొంత పానము చేసిన అంటే గంగ తీర్థం పుచ్చుకుంటూ ఉన్న, గంగా తీరాన తటమున నివసించి భాగవతాది గ్రంథములు చదువుతూ సాధన అనుష్ఠానం చేసుకుంటూ ఉన్న వారికి పునర్జన్మ ఉండదు. అలాగే మాయా అంటారు. సప్త మోక్ష క్షేత్రాలలో ఒకటి మాయా అంటే ఋషికేశ్, హరిద్వార్ ఇవన్నీ కలిపేస్తే మాయా అంటే గంగా తటము, అక్కడ నివసించిన వాళ్ళకి ముక్తి కలుగుతుంది అని అర్థం. అలాగే గాయత్రి, పరమ పవిత్రమైన గాయత్రి ఛందస్సులలో గాయత్రి ఛందస్సులు నేను అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పి ఉన్నారు. గాయత్రి మంత్రము నిరంతరము జపించేవారు మోక్షానికి వెళ్తారు. గోవిందేతి హృది స్థితే, గోవింద, ఈ గోవింద అనే నామం ఏదైతే ఉంటుందో ఈ నామం నిరంతరము స్మరించుకోవడం వలన వారికి జన్మరాహిత్యం అంటే మోక్షము కలుగుతుంది. కలియో గోవిందనామ స్మరణ అని కూడా చెప్తారు. మనకి తిరుమల కలియుగ ప్రత్యక్ష దైవ వెంకటేశ్వర స్వామి వారిని గోవింద అని మనం శరణాగతి చేసి పిలుస్తూ ఉంటాం. కాబట్టి నిరంతరము గోవిందనామస్మరణ ఎవరు చేస్తూ ఉంటారో వారికి మోక్షం కలుగుతుందని ఇక్కడ సెలవిస్తున్నారు. భారతామృత సర్వస్య గీతాయ మదితస్య చ సారా ముద్రుత్య కృష్ణేన అర్జునస్య ముఖేహుతం. మహాభారతమును అమృతం యొక్క సర్వస్వమే గీత. భారతమును మధించి సారమగు గీతను వెలికిదీసి శ్రీకృష్ణ పరమాత్మ దానిని అర్జునుని ముఖమునందు హోమము చేసెను, అంటే ప్రవేశపెట్టెను. మహాభారతానికి పంచమ వేదం అని పేరు. నాలుగు వేదాల సారం మహాభారతం, జయము అని కూడా పేరు. ఎవరు భారతం చదువుతారో వారికి అపజయం ఉండదు, వాళ్ళు గెలుస్తారు. ఓడిపోవడం అనేది వాళ్ళకు తెలియదు. అలాంటి భగవద్గీతకు సారభూతమై ఉన్నది, ప్రఖ్యాతమై ఉన్నది, భారత అంతర్గతంగా ఉన్నది భగవద్గీత. మహాభారత యుద్ధ సమయం అందుకు కృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించిన జ్ఞానం అతి గోప్యమైన సర్వోత్కృష్టమైన జ్ఞానం ఇది. దానిని తనలో నుండి తీసిన ఆ జ్ఞానమును అర్జునుడి నుండి ప్రవేశపెట్టాడట. అర్జునుడికి బోధించాడు లేదా వివరించాడు. కాబట్టి ఇంత గొప్పది గీత. కాబట్టి గీత గీత అన్నా కూడా గొప్ప విశేషమైన పుణ్యము కలుగుతుంది. కాబట్టి ఇదంతా కూడా మహాభారత అంతర్గతంగా ఉన్న భగవద్గీత మహత్వము, భగవద్గీత గొప్పతనం గురించి పంచమ వేదమని ప్రస్తుతించబడిన మహాభారత అంతర్గతంగా ఉన్న శ్లోకాలు తాత్పర్యం మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అలాగే ఇక్కడికి మహాభారత అంతర్గతంగా ఉన్న గీతా మహత్వం సంపూర్ణమైనది. అలాగే ఇతర శాస్త్ర గ్రంథాల్లో పురాణాల్లో ఉన్న గీతా మహత్వం గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేసి అక్కడికి భగవద్గీత పరిసమాప్తం చేసుకుని మంగళం పాడుకొని పునః భగవద్గీత ఒక మంచి రోజు చూసి తిరిగి ప్రారంభం చేసుకుందాం. ధర్మో రక్షత రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.